Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ నేల మీద పడుకొని నిద్రపోతూ ఉంటాడు. ఆ సమయంలో సహస్ర ఆదికేశవులతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు మాట్లాడేది నాకు సరిగా వినిపించట్లేదు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు ఏమీ అనుకోకపోతే వీడియో కాల్ చేస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర వీడియో కాల్లో ఆదికేశవులతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చేనేత వస్త్రాల గురించి, వాటి ప్రావీణ్యం గురించి ఆదికేశవుల్ని అడిగి కనుక్కుంటూ ఉంటుంది. ఆ సమయంలో విహారీ డిస్టర్బెన్స్గా అనిపించి నిద్రలేస్తాడు. సహస్ర, ఈ సమయంలో ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. బావా, రేపు ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా క్లయింట్స్కి, అందుకనే చేనేత వస్త్రాల గురించి ఆదికేశవులు గారితో మాట్లాడుతున్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. అసలు సహస్రకు ఆదికేశవులు గారి నెంబర్ ఎలా వచ్చింది అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. బావా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆదికేశవులు కూడా విహారీ గొంతును గుర్తుపట్టి, అమ్మా ఇప్పుడు మాట్లాడింది ఎవరు అని చెప్పి సహస్రను అడుగుతూ ఉంటాడు. నాకు పెళ్ళైందని చెప్పాను కదా, మా బావ మాట్లాడారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ గొంతు ఎక్కడో బాగా విన్న గొంతులా అనిపిస్తుందమ్మా అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర, అమ్మో ఈ ముసలుడు మామూలోడు కాదు, బావ గొంతు గుర్తు పట్టేశాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా, ఒకసారి పీటల మీద నీ పెళ్లి జరుగుతూ ఉంటే నేనే ఆఫ్ చేశాను. నువ్వు చాలా బాధపడ్డావు. ఒకరోజు గుడిలో కలిసినప్పుడు నన్ను తిట్టావు కూడా. పెళ్లి ఆగిపోయినందుకు నువ్వు ఎంతలా బాధపడ్డావో నిన్ను చేసుకున్న అతను కూడా అంతే బాధపడి ఉంటాడమ్మా. ఒక్కసారి ఆయనకు కూడా ఫోన్ ఇస్తే క్షమాపణ చెప్తాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇదేంటి ఈ ముసలోడు బావకి ఫోన్ ఇవ్వమంటున్నాడు, ఇప్పుడు బావకి ఫోన్ ఇస్తే కనుక విషయం అంతా బయటికి వస్తుంది కదా. ఇప్పటి వరకు వీళ్ళు ఆడుతున్న నాటకాన్ని నాకు తెలీదు అనుకుంటున్నారు, ఇప్పుడు బయట పడిపోతుంది ఎలా అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. సహస్రమ్మ, నిన్నేనమ్మా అడిగేది, మీ బావకు ఫోన్ ఇవ్వమ్మా, మాట్లాడతాను, ఏం ఆలోచిస్తున్నావు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న విహారీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు సహస్ర ఫోన్ ఇస్తే ఏం చెయ్యాలి, ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే విహారీ వాష్రూమ్కి వెళ్ళినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. సహస్రమ్మ, నిన్నేనమ్మా అడిగేది, మీ వారికి ఫోన్ ఇవ్వు, ఒక్కసారి క్షమాపణ చెప్తాను అని ఆదికేశవులు అంటూ ఉంటే, మా బావ ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళాడండి, వచ్చిన తర్వాత ఇస్తాను అని సహస్ర చెప్తూ ఉంటే, సరే సహస్రమ్మ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇంకా సహస్ర చేనేత వస్త్రాల గురించి, వాటిని మొదటగా ఎవరు ఆవిష్కరించారు, తరువాత ఆదికేశవులు గారికి ఈ చేనేత వస్త్రాల్లో నోబెల్ బహుమతి ఎలా వచ్చింది, ఇదంతా కూడా సహస్ర ఆదికేశవులను అడిగి కనుక్కుంటూ ఉంటుంది. ఆ సమయంలో విహారీ వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చి, సహస్ర అసలు ఎందుకు ఇలా చేస్తుంది, ఈ సమయంలో ఆదికేశవులు గారికి ఫోన్ చేసి మాట్లాడటం ఏంటి, అసలే ఆయన ఆరోగ్యం సరిగా ఉండదు అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ పడుకోవడానికి వచ్చేసరికి ఆదికేశవులకి వీడియో కాల్లో విహారీ కనిపిస్తాడు. అమ్మా, నీ పక్కన ఉంది ఎవరు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. మా అల్లుడు కూడా అచ్చం ఇప్పుడు నాకు వీడియో కాల్లో కనిపించిన అతనిలానే ఉంటాడు అని చెప్పి ఆదికేశవులు సహస్రను అడుగుతూ ఉంటాడు. చా, ఈ ముసలుడు బావను చూసినట్టున్నాడు అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఆదికేశవులు విహారీని చూసేశాడని విహారీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. విహారీ టెన్షన్ పడుతూ ఉంటే సహస్ర విహారీని చూసి, బావా నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. టెన్షనా? అలాంటిది ఏం లేదు సహస్ర, అయినా ఈ సమయంలో ఆయనకు ఫోన్ చేసి ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా, అంత పెద్దవాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా నువ్వు చూడలేకపోతున్నావా అని సహస్ర అంటూ ఉంటే, ఎవరు నా కళ్ళ ముందు ఇబ్బంది పడ్డా నేను చూడలేవని సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. నీది చాలా మంచి మనసు బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, పడుకో అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆదికేశవులు, ఇదేంటి అల్లుడు గారు అమెరికాలో ఉంటారు కదా, నాకు ఈ అమ్మాయితో పక్కనున్నట్టు ఎందుకు కనిపించారు? నేను అల్లుడు గారి గురించి ఎక్కువగా ఆలోచించటం వల్ల నాకు అలా అనిపించిందా అని చెప్పి ఆదికేశవులు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒకసారి ఎందుకైనా మంచిది మళ్ళీ సహస్రమ్మకు ఫోన్ చేసి విషయం కనుక్కుంటే సరిపోతుంది కదా అని ఆదికేశవులు సహస్రకు ఫోన్ చేస్తూ ఉంటాడు. సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటే విహారీ, సహస్ర ఎవరు ఫోన్ మళ్ళీ చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా మళ్ళీ ఆ ఆదికేశవులు గారే ఫోన్ చేస్తున్నారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. దాంతో మామయ్య గారికి అనుమానం వచ్చినట్టుంది అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక సహస్ర ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. చెప్పండి ఆదికేశవులు గారు, సిగ్నల్స్ సరిగా లేనట్టున్నాయి, అందుకే కట్ అయిపోయింది అని సహస్ర ఆదికేశవులకి చెప్తూ ఉంటుంది. అమ్మ, నీ పక్కన మీ బావను చూశాను కదా, ఆయన అచ్చం మా అల్లుడు గారిలా ఉన్నారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటే, మీ అల్లుడు అమెరికాలో ఉన్నాడని చెప్పారు కదా, హైదరాబాద్కి ఎలా వస్తారు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అది కూడా నిజమేలేమ్మా, నేను మా అల్లుడు గారి గురించి ఎక్కువగా ఆలోచించటం వల్ల ఎవరిని చూసినా మా అల్లుడు గారే అనిపిస్తున్నట్టున్నారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమ్మ సహస్ర, నీకు చేనేత వస్త్రాల గురించి ఎలాంటి సహాయం కావాలన్నా నన్ను అడుగు, తప్పకుండా నీకు కావాల్సిన సహాయం చేసి పెడతాను అని చెప్పి ఆదికేశవులు సహస్రకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చారుకేశ కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వచ్చి కనక మహాలక్ష్మి డోర్ కొడుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి డోర్ ఓపెన్ చేస్తుంది. చారుకేశ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. డోర్ లాక్ చేస్తున్నారేంటి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ ఫోటో చూసి నీ అభిప్రాయం ఏంటో చెప్పు అని చెప్పి చారుకేశ కనక మహాలక్ష్మి విహారీ క్లోజ్గా ఉన్న ఫోటోని చూపిస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఆ ఫోటోని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఈ ఫోటో ఇప్పుడు సహస్రకు కానీ పద్మాక్షి వదినకు కానీ చూపిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ ఈ ఫోటోని ఎవరికీ చూపించొద్దు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ ఫోటో ఎవరికీ చూపించకుండా ఉండాలంటే విహారీతో నువ్వు చేసిన సరసాలు అన్నీ కూడా నాతో చేయాలి అని చారుకేశ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇంకా కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి నన్ను వదిలేయండి అని చెప్పి కనక మహాలక్ష్మి చారుకేశను బ్రతిమలాడుతూ ఉంటే, వదిలేయాలా? వదిలేయాలంటే విహారీతో ఇప్పటి వరకు నువ్వు వేసిన వేషాలు నాతో కూడా వెయ్యని చెప్తున్నాను కదా, అప్పుడు నిన్ను ఖచ్చితంగా వదిలిపెడతానని చెప్తున్నాను కదా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. కాసేపట్లో నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఈలోగా నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి నా కోసం రెడీగా ఉండు అని చెప్పి చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి దగ్గరకు వసుధ వచ్చి, లక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఏం చెప్పకుండా టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే లక్ష్మి అడిగేది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, మా అమ్మ నాన్న గుర్తొచ్చారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకేంటో లక్ష్మి, నీ రాతను ఆ దేవుడు ఎందుకు ఇలా రాశాడో అర్థం కావట్లేదు. అటు తల్లిదండ్రులకు దూరం అయ్యావు, ఇటు భర్త ప్రేమకు దూరం అయిపోయావు. అసలు దేవుణ్ణి ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అని వసుధ లక్ష్మిని అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి పడుకో, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే చారుకేశ లక్ష్మి రూమ్లోకి వెళ్ళటానికి అటు ఇటు చూస్తూ ఉంటాడు. లక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్ళి లక్ష్మి డోర్ కొడతాడు. లక్ష్మి టెన్షన్ పడుతూ డోర్ ఓపెన్ చేయదు. ఏయ్ లక్ష్మి, డోర్ ఓపెన్ చేస్తావా లేకపోతే ఈ ఫోటో తీసుకెళ్లి అందరికీ చూపించమంటావా అని చారుకేశ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక చారుకేశ లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. ఏంటి నిన్ను బ్రతిమలాడతా అనుకుంటున్నావా? నిన్ను బ్రతిమలాడాల్సిన అవసరం నాకు లేదు. మర్యాదగా నాకు లొంగిపో లక్ష్మి, లేకపోతే నీవు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుంది. ఈ ఫోటోని మా పద్మాక్షి వదిన చూసిందే అనుకో, నీకు లైఫ్ అంటూ ఉండదు అని చెప్పి చారుకేశ బెదిరిస్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, నేను అలాంటి దాన్ని కాదు, నన్ను వదిలేండి అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు అలాంటి దానివి కాదా? అలాంటి దానివి కానప్పుడు విహారీతో ఎందుకు అంతలా సరసాలాడుతున్నావు? విహారీ వాష్రూమ్లో ఉన్నప్పుడు నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. అయ్యో మీకు ఎలా చెప్పాలండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఎలా చెప్పాలా, ఎలా చెప్పాలో నేను చూపిస్తాను అని చెప్పి చారుకేశ కనక మహాలక్ష్మి చీర కొంగు పట్టుకొని గుంజుతూ ఉంటాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి కోపంగా చారుకేశ చంపపై లాగిపెట్టి ఒక్కటేస్తుంది. నన్నే కొడతావానే, నీ సంగతి చెప్తా చూడు అని చెప్పి చారుకేశ లక్ష్మిని బలవంతంగా రేప్ చేయబోతూ ఉంటాడు. ఇక లక్ష్మి వద్దండి, వదలండి, వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు, ఈరోజు నా చేతుల్లో నీ జీవితం నాశనం అయిపోవాల్సిందే అని చారుకేశ కనక మహాలక్ష్మిని బలవంతంగా రేప్ చేయబోతూ ఉంటాడు. ప్లీజ్ అండి, వద్దండి, వదలండి అని కనక మహాలక్ష్మి చారుకేశను నెట్టేస్తూ ఉంటుంది. వస్తే లక్ష్మి, కాసేపు సైలెంట్గా ఉంటే పని పూర్తయిపోతుంది. అయినా నీకు నాతోనే మొదటిసారి ఏం కాదు కదా, ఆల్రెడీ విహారితో అన్నీ అయిపోయాయి కదా అని చారుకేశ అంటూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడారంటే ఊరుకోను అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను చెప్పింది అబద్ధమా అని చారుకేశ లక్ష్మిని బలవంతంగా ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. ఇంకా కనక మహాలక్ష్మి చారుకేశను పక్కకు నెట్టేసి బయటకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ సమయంలో విహారీ బయటికి వస్తాడు. కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి విహారికి డాష్ ఇస్తుంది. లక్ష్మి, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి వెనక్కి వెనక్కి చూస్తూ ఉంటుంది. ఏమైందో చెప్పు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక చారుకేశ విహారీని చూసి డోర్ పక్కనే దాక్కుంటాడు. ఏం లేదు విహారీ గారు, ఎందుకో భయం అనిపించింది, అందుకే బయటకు వచ్చాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నిజం చెప్పు, నా దగ్గర ఏదో దాస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక చారుకేశ విహారీని చూసి, లక్ష్మి ఇప్పుడు తప్పించుకున్నావు, కానీ నా నుంచి నువ్వు తప్పించుకోలేవు, చూస్తూ ఉండు. పద్మాక్షి వదినకు నీది విహారీ ఫోటో రేపు ఉదయం చూపిస్తాను అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎందుకు భయం లక్ష్మి, ఇంట్లో ఎవరున్నారు, పద పడుకుందు గాని అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి పడుకోవడానికి వెళ్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా టిఫిన్స్కి వస్తారు. చారుకేష్ కూడా టిఫిన్ తినడానికి వస్తాడు. ఇక అప్పుడు లక్ష్మి చారుకేశం చూసి భయపడుతూ ఉంటుంది. పద్మాక్షి వదిన, మీకు ఒక ఫోటో చూపించాలి అని చారుకేశ అంటూ ఉంటాడు. ఫోటోనా, ఏంటి చారుకేశ, చూపించు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు చారుకేశ తన ఫోన్లో ఉన్న లక్ష్మి విహారీ క్లోజ్గా ఉన్న ఫోటోని పద్మాక్షికి చూపించబోతూ ఉండగా అప్పుడే వసుధ వచ్చి, ఈయనేంటి లక్ష్మీ విహారీల ఫోటో చూపిస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకొని చారుకేశ చేతిలో నుంచి ఫోన్ను లాగేసుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.